హలో అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మనకి సీజన్లో వచ్చే ఉసిరికాయ ఆమ్లాని ఇప్పుడు మనం దీన్నితో ఎంతో ఆరోగ్యంగా టేస్టీగా ఉండే హల్వా చేసుకోవచ్చండి. దీనిలో పాలు కానీ పంచదార కానీ వాడకుండా కేవలం బెల్లంతో చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. మనము ఇక్కడ ఉసిరికాయల్ని నేను ఇక్కడ 400 గ్రాములు తీసుకున్నానండి. 2 కప్పుల వరకు వచ్చినాయి. నాకు 20 ఉసిరికాయలు వచ్చినాయండి, మీడియం సైజు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని మచ్చలన్నీ తీసేసి ఇలాగా మిక్సీలో కాచి చల్లార్చిన నీళ్ళతోని మిక్సీ పట్టుకోవాలండి. కాచి చల్లార్చిన నీళ్ళు యూజ్ చేయడం వల్ల పాడవకుండా ఉంటుందండి. మందంగా ఉండే కడాయిని తీసుకొని మనం ఈ ఏవైతే మిక్సీ చేసుకున్నామో ఇది 2 కప్పుల వరకు వచ్చిందండి. దీన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. నీళ్ళన్నీ ఇంకిపోవాలన్నమాట, పొడి పొడిగా అయిపోవాలి. మనం ఇందులో ఇంకేమి పాలు యూజ్ చేయం కాబట్టి హల్వా కోసం ఇలా పొడి పొడి అయినంత వరకు చూడాలండి. కానీ ఇది చాలా ఆరోగ్యం అండి. రోజుకి ఒక స్పూన్ తినండి. ట్యాబ్లెట్లు వేసుకొని మనం కన్నా దీన్ని ఒక స్పూన్ వేసుకొని తింటే మన ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. స్వీట్ తినాలనే కోరిక కూడా తీరుతుంది. పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా తినొచ్చు ఈ రెసిపీని. ఇప్పుడు ఇలా ఫ్రై ఈ నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత మనం బెల్లాన్ని ఒక కప్పు వరకు తురుముకొని తీసుకోవాలండి. నేను 2 కప్పులకు ఒక కప్పు తీసుకున్నాను. నార్మల్ స్వీట్ తినేవాళ్ళు, ఇంకా బాగా స్వీట్ తినేవాళ్ళు అయితే 1.5 కప్పు వరకు తీసుకోవచ్చండి. ఇలా బెల్లాన్ని నేనైతే ఫ్రెష్ బెల్లమే యూజ్ చేశాను, ఆల్రెడీ యూజ్ చేశాను, ఇసుక ఏమీ లేదండి. మీకు అనుమానం ఉంటే ఫిల్టర్ చేసుకొని కరిగించుకొని వేసుకోవచ్చు. బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత 6 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. ఇంకా ఎక్కువ మీకు నిల్వ దాచుకొని తినాలనుకుంటే అరకప్పు వరకు నెయ్యి వేసుకోవచ్చు. నేను హెల్త్ పర్పస్గా నేను 6 స్పూన్లు మాత్రమే యూజ్ చేసుకున్నానండి. ఇక్కడ తర్వాత జీడిపప్పులను 10 వరకు కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా డైట్ చేసేవాళ్ళు జీడిపప్పులకి బదులుగా మీరు కర్బూజా అవి కూడా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ ఏమైనాను. తర్వాత ఇలాచీ 1 స్పూన్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం హల్వా ఫామ్లో ఇలా అయిపోవాలండి. దాన్ని మనం చల్లారిన తర్వాత కంటైనర్లో దాచుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెయ్యి ఎక్కువ వేసుకుంటే 2 మంత్స్ వరకు ఉంటుందండి. బయట అయితే 10 డేస్ వరకు ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముద్దలుగా రోజుకి తినొచ్చు, లేదా 1 స్పూన్ కూడా తినొచ్చు. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.